హాయ్ వారు ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Friends, మనకు తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఎదురు చూస్తున్న విషయం ఏమిటంటే రైతు రుణమాఫీ. రైతు రుణమాఫీ కోసం అయితే చాలామంది రైతులైతే ఎదురు చూస్తున్నారు. రైతు రుణమాఫీ కాకపోవడం వల్ల రైతుల మీద మిత్తిల భారం అయితే పడుతుంది. అయితే ఈ రైతు రుణమాఫీ యాభై వేల లోపు చేస్తామని ప్రకటించడం అయితే జరిగింది. కానీ కేవలం ముప్పై రెండు వేల లోపు అయితే మాఫీ చేసి ప్రభుత్వం అయితే అక్కడి నుంచి అయితే ఆపివేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళని ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే మనకు రైతు రుణమాఫీ మళ్ళీ వాయిదా పడడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో రైతుల పంట రుణాల మాఫీ ప్రక్రియ మళ్ళీ వాయిదా పడింది. దళిత బంధుకు నిధుల సర్దుబాటు కారణంగా రెండో విడత మాఫీ తాత్కాలికంగా నిలిపివేసినట్లయితే అధికారులు చెప్తున్నారు. ఆగస్టు పదహారు నుంచి ఇరవై ఆరు వరకు నగదు బదిలీ చేసిన ప్రభుత్వం ఆ తర్వాత నిధులు విడుదల చేయలేదు. కేవలం ఏదైతే ముప్పై రెండు వేల లోపు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకు మాత్రమే ఈ రుణమాఫీ డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. దీంతో యాభై వేల లోపు మాఫీకి మరో రెండు నెలలు సమయం పట్టనున్నట్లయితే సమాచారం. కాగా తొలి ఏడాది నిధుల సర్దుబాటు కాక వాయిదా పడగా కోవిడ్తో ఏర్పడిన ఆర్థిక సంక్షోభం కారణంగా మరో ఏడాదిన్నర వాయిదానైతే వేశారు. సో ఫ్రెండ్స్, మనకు ఈ రుణమాఫీ యాభై వేల లోపు చేయడానికైతే ఇంకో రెండు నెలల సమయం పడుతున్నట్లయితే మనకు మంత్రి హరీష్ రావు కూడా ప్రకటించడం అయితే జరిగింది. కాబట్టి ఇంకో రెండు నెలల దాకా రైతులు ఆగాల్సిన అవసరం ఉంది.